ఏంటో అమ్మా, ఏమీ అర్థం కావట్లేదు. మైండ్ అంతా అప్సెట్గా ఉంది.
ఏంటమ్మా అంత డీప్గా ఆలోచిస్తున్నావు?
ఏం లేదమ్మా.
నాకు తెలుసులే, ఆ సినిమా వాళ్ళ గురించే కదా. ముందు నువ్వు కాఫీ తాగు.
నువ్వు చెప్పమ్మా, ఏం చేయమంటావో.
నన్నేం చెప్పమంటావమ్మా, ఈ కుటుంబ బాధ్యత అంతా నువ్వే మోస్తూ ఎన్నో విధాలుగా ఇబ్బంది పడుతున్నావు. నువ్వే డిసైడ్ చేయాలి.
అదే డిసైడ్ చేయలేకపోతున్నానమ్మా. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ సినిమా, యాక్టింగ్ ఇవన్నీ సెట్ కావు. కానీ మనం కుదుట పడాలంటే డబ్బు కావాలి. ఎలా?
రాజీ, నీకెలాగో యాక్టింగ్ అంటే ఇష్టం కదా.
సినిమాల్లో చేస్తే మన గురించి అందరూ తప్పుగా అనుకుంటారేమో.
కష్టాల్లో ఆదుకోలేని వాళ్ళు ఎన్ననుకుంటే మనకేంటి? రాజీ, నేనొక మాట చెప్తాను విను. మంచి చెడు అనేది మనలో ఉంది. ఒక వృత్తిని తప్పు పట్టడం కరెక్ట్ కాదమ్మా. సాగర్ మన కోసం ఎంతో త్యాగం చేశాడు. ఇప్పుడు సాగర్ రుణం తీర్చుకునే సమయం వచ్చింది. ఏది చేసినా సాగర్ కోసమే కదమ్మా.
నేను యాక్ట్ చేస్తాను.
ఏ అక్క, ఒకసారి నీ ఫోన్ ఇయ్యవా? Hello Gagan sir, Gagan sir, Gagan sir, మా అక్క యాక్టింగ్ చేయడానికి ఒప్పుకుంది సార్, త్వరగా రండి సార్. ఏ.
నువ్వు.
Thank you Raji. పాప ఇప్పుడే చెప్పింది యాక్టింగ్ చేస్తానన్నా ఉంటగా. Hari, all the best.
Thank you.
Hello, hey Gagan, ఏంటి మన స్టోరీ రైటింగ్ ఎంతవరకు వచ్చింది?
నేను మీకు అది చెప్దామనే కాల్ చేశాను మేడం. ఇక్కడ మంచి స్టోరీ దొరికింది, అలాగే హీరోయిన్ కూడా.
నైస్. మరేంటి షూట్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం?
ఈ వీక్లో స్క్రిప్ట్ కంప్లీట్ చేసి నెక్స్ట్ వీక్లో షూట్ స్టార్ట్ చేద్దాం చూస్తున్నాను మేడం.
అవునా?
అవును మేడం.
సరే, నేను మన మేనేజర్తో మాట్లాడి మీకు కాల్ చేయిస్తాను. మీరు ప్రొసీడ్ అవ్వండి.
Okay madam.